ఓం నమః శివాయ. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో ప్రతిరోజు ఒక ప్రత్యేకత, విశిష్టత కలిగి ఉంటుంది. ప్రత్యేకించి శుద్ధ ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి, చతుర్దశి మరియు పౌర్ణమి ఈ ఐదు తిథులను పంచపర్వాలని అంటారు. మాసం మొత్తం పూజలు చేయలేని వారు కనీసం ఈ 5 రోజుల్లో కార్తీక మాస పూజలు చేస్తే చాలు, మాసం మొత్తం చేసిన పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక పౌర్ణమి ముందు వచ్చే చతుర్దశి తిథికే వైకుంఠ చతుర్దశి అని పేరు. ఈ సందర్భంగా కార్తీక శుద్ధ చతుర్దశి ఎప్పుడు వచ్చింది, ఆ రోజు ఎలాంటి పూజలు చేయాలి అనే విషయాలు ఈ కథనంలో తెలుసుకుందాం. వైకుంఠ చతుర్దశి అంటే ఏమిటి? కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుద్ధ చతుర్దశి తిథినే వైకుంఠ చతుర్దశి అంటారు. ఈ రోజున విష్ణుమూర్తితో పాటు శివుణ్ణి కూడా తప్పకుండా పూజించాలి. అలా పూజిస్తే జన్మరాహిత్యం, మోక్షం పొందగలం. మరి ఈ ఏడాది నవంబర్ 14వ తేదీన ఉదయం 7:45 చతుర్దశి తిథి ఉంది. అందుకే ఈ రోజునే చతుర్దశి పర్వదినం జరుపుకోవాలి. సాధారణంగా చతుర్దశి తిథి నాడు విష్ణుమూర్తిని పూజిస్తారు. అయితే ప్రత్యేకించి ఈ వైకుంఠ చతుర్దశి తిథిని శివకేశవులకు ఇద్దరికి సంబంధించిందిగా చెప్తారు. వైకుంఠ చతుర్దశి వ్రతాన్ని చేసేవారు రాత్రి కాలంలో విష్ణుమూర్తిని పూజించాలి. అదే శివారాధన చేయాలనుకునేవారు మాత్రం ఉదయం సమయంలో శివుణ్ణి పూజించాలి. మరి ఈరోజున్న విశిష్టత ఏమిటి? ఈ రోజున సాక్షాత్తు విష్ణుమూర్తే స్వయంగా వైకుంఠం నుంచి దిగివచ్చి భూలోక కైలాసంగా ప్రసిద్ధి చెందిన కాశీక్షేత్రంలో విశ్వనాథ లింగానికి అభిషేకం, అర్చనలు నిర్వహించి వెళ్తారు. అంతేకాదు, శివ పురాణం ప్రకారం ఈ రోజునే ఈశ్వరుడు విష్ణుమూర్తికి సుదర్శన చక్రాన్ని ఆయుధంగా ఇచ్చాడని తెలుస్తోంది. అందుకే ఈ రోజున శివ కేశవులకు పూజించడం అత్యంత శుభప్రదంగా చెబుతారు. ఈరోజు సూర్యోదయంతో నిద్రలేచి తలారా స్నానం చేసి శివలింగాన్ని పంచ అమృతాలతో అభిషేకించాలి. అనంతరం శివుడికి ఇష్టమైన బిల్వ దళాలతో అర్చించాలి. ఈరోజు విశేషంగా శివుణ్ణి విభూతితో అభిషేకిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది.
వైకుంఠ చతుర్దశి రోజు సాయంకాల సమయంలో విష్ణువుని పూజించడం సంప్రదాయం. ఈరోజు విష్ణువును ఇంట్లోనే కాదు, ఆలయంలో కూడా సహస్ర కమలాలతో అర్చించడం అత్యంత శుభకరం. సహస్ర కమలాలతో శ్రీ మహావిష్ణువును సహస్రనామాలతో అర్చించి చక్కెర పొంగలి నైవేద్యంగా సమర్పిస్తారు కొందరు. అంతేకాదు, ఎవరైతే క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి కళ్యాణం జరుపుకోలేకపోయారో వారు ఈ రోజున విశేషించి సాయంత్రం చతుర్దశి తిథి ఉన్న సమయంలో తులసి వివాహం అనగా క్షీరాబ్ది ద్వాదశి జరుపుకుంటారు. వైకుంఠ చతుర్దశి రోజున విష్ణు ఆలయంలో లేదా శివాలయ ఆలయంలో దీపదానం చేయడం విశేషంగా చెప్పవచ్చు. అందులోనూ రాగి లేదా ఇత్తడి లోహాలతో తయారు చేసిన కుందుల్లో దీపాలను వెలిగించి వాటిని బ్రాహ్మణుడికి దక్షిణపూర్వకంగా మంత్రపూర్వకంగా దీపదానం చేస్తే మరుజన్మ ఉండదని పురాణం చెబుతోంది. ఈ విధంగా చేయటం వల్ల పూర్వజన్మలో ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన దోషాలన్నీ తొలగిపోయి సమస్త శుభాలు చేకూరుతాయని విశ్వాసం. రానున్న వైకుంఠ చతుర్దశి రోజు మనం కూడా శివకేశవులను పూజించి సకల శుభాలను పొందుదాం. ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన దోషాలన్నీ తొలగిపోయేలా చేసుకుందాం. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share and subscribe. Thank you.